ఈ నెల 20 దీపావళి అమావాస్య. ఈరోజు తెల్ల జిల్లేడుతో ఇలా చేస్తే ఎంతటి పేదవారైనా సరే కుబేరులు అవుతారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇలాంటి అద్భుతమైన రోజును ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని సకల ఐశ్వర్యాలు పొందాలి. మరి ఎంతో శక్తివంతమైన దీపావళి అమావాస్య రోజు తెల్ల జిల్లేడుతో ఏం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. తెల్ల జిల్లేడు అనేది దైవ వృక్షం. పరమశివుడు ఈ చెట్టులో నివసిస్తాడు అని పురాణాలు చెప్తున్నాయి. తెల్ల జిల్లేడు యొక్క శ్వేతార్క గణపతిని ప్రతి ఇంట్లో పెట్టుకుని పూజిస్తారు. పూర్వకాలం నుండి శ్వేతార్క గణపతిని పూజించే ఆచారం మనకు ఉంది. శ్వేతార్క గణపతి ఇంట్లో ఉంటే చాలా మంచిది. ఈ తెల్ల జిల్లేడు వేరును మన ఇంట్లో పెట్టుకుంటే అద్భుత ఐశ్వర్యం వస్తుంది. తెల్ల జిల్లేడు మనకు నెగిటివ్ ఎనర్జీని తీసివేసి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. తెల్ల జిల్లేడు ఆకులతో ఆంజనేయ స్వామి వారికి 108 లేదా 11 లేదా 116 మాల కూడా వేస్తారు. ఆంజనేయ స్వామి వారికి ఎంతో ఇష్టమైన ఆకులు ఈ తెల్ల జిల్లేడు ఆకులు. ఇలా చేస్తే శనిదోష పీడ పోతుంది, రాహుదోష పీడ పోతుంది, కేతుదోషం పోతుంది. ముఖ్యంగా ఇలా చేస్తే స్వామివారి సాక్షాత్కారం కూడా ఇస్తారు. స్వామివారు స్వప్నంలో కనిపిస్తారు. ఈ తెల్ల జిల్లేడు ఆకులతో ప్రతి శనివారం పూట పూజించటం వల్ల ఇటువంటి అద్భుత ఫలితం కలుగుతుంది. తెల్ల జిల్లేడు చాలా అరుదైన వృక్షం. తెల్ల జిల్లేడు చెట్లు చాలా అరుదుగా దొరుకుతాయి. శ్వేతార్కం అంటే తెల్ల జిల్లేడు చెట్టు ఇంటి ముందు కనుక ఉన్నట్లయితే ఎటువంటి దోషాలు ఉన్నా కూడా, అంటే ఆ ఇంట్లో వాస్తు దోషాలు ఉన్నా అవన్నీ తొలగిపోతాయి. దానికి కారణం శ్వేతార్క జిల్లేడు అంటే తెల్ల జిల్లేడు సాక్షాత్తు విఘ్నేశ్వర స్వామితో సమానం. దానికి కారణం ఏంటంటే 12 సంవత్సరాలు కనుక ఈ శ్వేతార్క జిల్లేడును పెంచితే దీని వేరు స్వయంభూ విఘ్నేశ్వరుని రూపంలోకి మారుతుంది. మనకు బయట షాప్స్లో దొరికే శ్వేతార్క గణపతి వేర్లు కాండంతో తయారు చేస్తారు. అవి కాకుండా ఆ వేరు అనేది పూర్తిగా విఘ్నేశ్వర రూపంలోకి మారిపోతుంది. అంటే 12 సంవత్సరాలు తెల్ల జిల్లేడు చెట్టు పెరిగితే ఖచ్చితంగా గణపతి ఆకృతిలో వేరు మారుతుంది. మన ఇంటి ముందు కనుక తెల్ల జిల్లేడు చెట్టు ఉంటే మనం చేపట్టే ప్రతి పనిలో విజయం కలుగుతుంది. అలానే శ్వేతార్క జిల్లేడు చెట్టు పువ్వులు తెచ్చుకొని మాల కట్టి కార్తీక సోమవారం రోజు కనుక శివుడికి అర్పించినట్లయితే ఎవరైతే తమ భర్తకు పూర్ణాయుర్దాయం కలగాలి, సౌభాగ్యవతిగా జీవించాలి అని అనుకుంటారు, వారు తప్పనిసరిగా భర్తల చేత కార్తీక సోమవారం రోజు ఈ విధంగా చేయించినట్లయితే వారు నిత్య సౌభాగ్యంగా ఉంటారు. వారి భర్త నిండు నూరేళ్లు ఆరోగ్యంగా జీవిస్తాడు. మీరు కనుక తెల్ల జిల్లేడు వేరుతో ఇలా చేస్తే మీరు ఊహించని అదృష్టాన్ని పొందుతారు. ఈ వేరును మీరు దగ్గర పెట్టుకొని మీరు ఏ పని అయినా చేయండి, 100% విజయం మీదే. ఏ వృక్షానికైనా ప్రాణప్రతిష్ఠ చేయండి దానికి జీవం రాదు. దానికి ప్రాణం రావాలంటే సాధన చేయాలి. మీకు విజయం కలగాలంటే సాధన చేయాలి. ఆ ప్రాణప్రతిష్ఠ మనం ఎలా చేయాలంటే ముందుగా తెల్ల జిల్లేడు వేరు మొక్కను ఒక పట్టుబట్ట మీద పెట్టుకోండి. నల్లటి రంగు కాకుండా ఏ రంగు అయినా పెట్టుకోవచ్చు. హ్యాండ్ కర్చీఫ్ సైజులో పెట్టుకోండి. ఈ గుడ్డ ముక్కను వెండి ప్లేట్లో కానీ రాగి ప్లేట్లో కానీ పెట్టుకొని ఈ తెల్ల జిల్లేడు వేరు మొక్కను గుడ్డలో పెట్టి మీరు 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజులు దానిపై తెల్ల అక్షంతలతో పూజించాలి. తెల్లటి అక్షంతలతో శివాష్టకంతో పూజించాలి, శివ మంత్రంతో పూజించాలి. ఇలా ఉదయం సాయంత్రం చేయాలి. ఇలా చేసి అందులో పచ్చకర్పూరం పెట్టి అత్తరు వేయాలి, అంటే సుగంధం ఉంచాలి. ఎందుకంటే అది దేవతావృక్షం కాబట్టి ఎప్పుడూ పరిమళంగా ఉండాలి. అది పెట్టుకొని 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజుల తరువాత ఆ అక్షంతలు అన్నీ తీసివేసి ఒక పాత్రలో పోసి కొద్దిగా అక్షంతలు అందులో ఉంచి పచ్చకర్పూరం అందులోనే ఉంచి అత్తరు వేసుకొని తెల్ల జిల్లేడు వేరు ఆ పట్టు వస్త్రంలో పెట్టి మూట కట్టి మీ పాకెట్లో కానీ పర్సులో కానీ పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఎటువంటి పని మీద వెళ్ళినా అంటే ధర్మబద్ధంగా కోరిక కోరుకుంటే 100% జరుగుతుంది. అంతేకాని అధర్మంగా చెడుకు ఉపయోగిస్తే మీకు రివర్స్లో ఫలితం కలుగుతుంది. ధర్మబద్ధంగా మాత్రమే నెరవేరతాయి, అన్యాయంగా మాత్రం జరగవు. న్యాయపరంగా ధర్మపరంగా మీకు కావలసిన మొండి బాకీలు కానీ లోన్లు కానీ వివాహానికి సంబంధించింది కానీ, అంటే వివాహం కుదరటం లేదు అని మీరు ఈ వేరును దగ్గర పెట్టుకొని వెళ్తే ఆ సంబంధం కుదురుతుంది. అలాగే గవర్నమెంట్ ఉద్యోగం కావాలన్నా అంటే ఈ వేరును దగ్గర ఉంచుకొని పరీక్ష రాస్తే మంచి ఫలితం ఉంటుంది. ఈ విధానాన్ని 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజులు చేయాలి. ఇలా చేసే సమయంలో ఏకభుక్తం భుజించాలి, బ్రహ్మచర్యం పాటించాలి, నేల మీద పనుకోవాలి, 2 పూటలా స్నానం చేయాలి, శివనామస్మరణ చేయాలి.
ఇక 21 రోజులు లేదా 41 రోజులు లేదా 108 రోజులు చేయటం కుదరని వారు 5 అమావాస్యలు ఇలా చేసినా కూడా అంతే ఫలితం కలుగుతుంది. రోజు చాలామందికి కుదరకపోవచ్చు కాబట్టి ఇలా 5 అమావాస్యలు చేస్తే అఖండ ఫలితం కలుగుతుంది. ఇది మొదలు పెట్టడానికి సోమవారం ఎంతో మంచిది. ఇక 5 అమావాస్యలు చేసేవారు అమావాస్య రోజు ప్రారంభించాలి. అమావాస్య రోజు 2 పూటలా స్నానం చేసి ఏకభుక్తం భుజించి అరటి ఆకులలో భుజించి ఉల్లిపాయలు స్వీకరించకూడదు. ఎవరింట్లోనూ భోజనం చేయకూడదు. నియమంగా మీ ఇంట్లో చేయాలి. కాబట్టి రాబోయే దీపావళి అమావాస్యతో మొదలుపెట్టి 5 అమావాస్యలు ఇలా చేసి ఆ వేరును మీ దగ్గర పెట్టుకొని ఏ పని కోసం వెళ్ళినా ఏం కోరుకున్నా అలాంటి ధర్మబద్ధమైన కోరిక తప్పక నెరవేరుతుంది. ఇక దీపావళి అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. ఇలాంటి అద్భుతమైన రోజు మీరు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తెల్ల జిల్లేడు పువ్వులను రాత్రిపూట పూజా సమయంలో తెల్ల జిల్లేడు పువ్వులను మాల కట్టి అమ్మవారికి సమర్పిస్తే అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. ఇలాంటి దివ్యమైన రోజు తెల్ల జిల్లేడు పువ్వులను లక్ష్మీదేవికి సమర్పిస్తే మీరు పట్టిందల్లా బంగారం అయ్యేలా లక్ష్మీదేవి అమ్మవారు దీవిస్తారు. ఈసారి దీపావళి ఎప్పుడు జరుపుకోవాలి అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది. అంటే ఈసారి 2025 సంవత్సరం అక్టోబర్ 20వ తేదీ దీపావళి జరుపుకోవాలా, అక్టోబర్ 21వ తేదీ దీపావళి అమావాస్యను జరుపుకోవాలా అనే ధర్మ సందేహం చాలామందిలో ఉంది. అలానే దీపావళి అంటే దీపాల పండుగ. ఈరోజు లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఒక్క దీపం వెలిగిస్తే చాలు, ఆ మహాలక్ష్మి అమ్మవారు మనకు సకల సంపదలను సునాయాసంగా ప్రసాదిస్తుంది. మరి ఏ రోజు అంటే అక్టోబర్ 20వ తేదీన లేదా అక్టోబర్ 21వ తేదీన ఏ రోజు లక్ష్మీదేవి ముందు దీపాన్ని వెలిగించాలి? అసలు ఈసారి దీపావళి పూజా సమయాలు, శుభకాలాలు మొత్తం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతేకాదు, దీపావళి వెళ్ళిన మరునాడు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి కార్తీక మాసానికి స్వాగతం పలుకుతారు. కార్తీక పాడ్యమి స్నానాలు ఏ రోజు చేయాలి అంటే అక్టోబర్ 21వ తేదీన లేదా అక్టోబర్ 22వ తేదీన కార్తీక పాడ్యమి స్నానాలు మరియు పాడ్యమి దీపాలు వెలిగించాలి అనే విషయం గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోను ఒక్క లైక్ చేసి మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఇలాంటి మంచి వీడియోలు మీ ముందుకు రావాలంటే ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. దీపాల పండుగ అయిన దీపావళి రోజున మహాలక్ష్మి పూజను జరుపుకోవటానికి ఒక విశిష్టత ఉంది. పూర్వం దుర్వాస మహర్షి ఒకమారు దేవేంద్రుని ఆతిథ్యానికి సంతోషించి ఒక మహిమాన్వితమైన హారాన్ని ప్రసాదించాడు. ఇంద్రుడు దానిని తిరస్కార భావంతో తన వద్దనున్న ఐరావతం అను ఏనుగు మెడలో వేస్తాడు. అది ఆ హారాన్ని కాలితో తొక్కేస్తుంది. అది చూసిన దుర్వాస మహర్షి ఆగ్రహం చెంది దేవేంద్రుణ్ణి శపిస్తాడు. తత్ఫలితంగా దేవేంద్రుడు రాజ్యాన్ని కోల్పోయి సర్వ సంపదలను పోగొట్టుకొని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉంటాడు. అప్పుడు దేవేంద్రుడు శ్రీహరిని ప్రార్థిస్తాడు. ఈ స్థితిని గమనించిన శ్రీ మహావిష్ణువు దేవేంద్రునితో ఇలా చెప్తాడు. దేవేంద్ర, దీపావళి రానుంది. ఆ రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక దీపం వెలిగించి ఆ దీపాన్ని శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా తలచి పూజించమని సూచిస్తాడు. ఇక దేవేంద్రుడు దీపావళి రోజు అర్ధరాత్రి లక్ష్మీదేవి ముందు ఒక దీపాన్ని వెలిగించి ఆ దీపజ్యోతిని శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపంగా తలచి పూజిస్తాడు. దానికి తృప్తి చెందిన లక్ష్మీదేవి అనుగ్రహంతో తిరిగి త్రిలోకాధిపత్యాన్ని, సర్వ సంపదలను పొందాడని పురాణాలు చెప్తున్నాయి. ఆ సమయంలో శ్రీ మహావిష్ణువు చెంతనే ఉండే మహాలక్ష్మీదేవిని ఇంద్రుడు ఇలా ప్రశ్నించాడు. తల్లి, నీవు కేవలం శ్రీహరి వద్దనే ఉండటం న్యాయమా? నీ భక్తులను కరుణించవా అంటాడు. దానికి ఆ మాత ఇలా సమాధానం చెప్తుంది. చూడు దేవేంద్ర, నన్ను త్రికరణ శుద్ధిగా ఆరాధించే భక్తులకు వారి వారి అభిష్టాలకు అనుగుణంగా, మహర్షులకు మోక్షలక్ష్మి రూపంగా, విజయాన్ని కోరేవారికి విజయలక్ష్మిగా, విద్యార్థులు నన్ను ఆరాధిస్తే విద్యాలక్ష్మిగా, ఐశ్వర్యాన్ని కోరి ఆరాధించే వారికి ధనలక్ష్మిగా, వారి సమస్త కోరికలు నెరవేర్చే వరలక్ష్మీదేవిగా ప్రసన్నురాలు నవ్వుతానని సమాధానమిచ్చింది. అందుచేత దీపావళి రోజున మహాలక్ష్మీదేవిని పూజించే వారికి సర్వ సంపదలు చేకూరుతాయని విశ్వాసం. అలానే దీపావళి అమావాస్య లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ఇష్టం. ఈ రోజు రాత్రి అమావాస్య ఘడియల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి దీపారాధన చేస్తారు. లక్ష్మీదేవి వాహనం గొడ్లగోబ. గొడ్లగోబకు సూర్యాస్తమయం అయితేనే కళ్ళు కనపడతాయి కనుక లక్ష్మీదేవి తన వాహనమైన గొడ్లగోబను ఎక్కి ఈరోజు విహారం చేస్తూ తనని ఎవరైతే భక్తిగా కొలుస్తున్నారో, దీపారాధన వెలుగులతో ఏ ఇల్లు కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి అమ్మవారు ప్రవేశించి అష్టైశ్వర్యాలు కురిపిస్తారు. దీపావళి అమావాస్య రోజు ప్రత్యేకంగా నేతి దీపాలు అంటే ఆవు నెయ్యి దీపాలు లేదా నువ్వుల నూనెతో వెలిగించాలి. ఈ ఒక్కరోజు మాత్రం తైలంలో లక్ష్మీదేవి, నీటిలో గంగాదేవి ఉంటుందని పురాణ వచనం. కాబట్టి లక్ష్మీదేవి తనకు ప్రతీకలుగా ఉండే దీపాలు ఎక్కడ ఉంటే అక్కడ ఆమె అనుగ్రహం చూపిస్తుందని కనుక దీపావళి రోజు సూర్యాస్తమయం తరువాత దీపాలు వెలిగిస్తాము. మరి ఇంతటి విశేషమైన దీపావళి పండుగను ఏ రోజు జరుపుకోవాలో తెలియాలంటే ఈ సంవత్సరం దీపావళి అమావాస్య తిథి గురించి తెలియాలి. ఈసారి దీపావళి అమావాస్య తిథి అనేది అక్టోబర్ 20, 2025న మధ్యాహ్నం 3:44 ప్రారంభమై అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 వరకు దీపావళి అమావాస్య ఘడియలు ఉన్నాయి. ఎప్పుడైనా సరే దీపావళి అమావాస్య అంటే రాత్రి అమావాస్య ఘడియలను పరిగణలోకి తీసుకుంటారు. ఎందుకంటే లక్ష్మీదేవి అమ్మవారికి దీపావళి అమావాస్య అంటే అత్యంత ఇష్టమైన తిథి. అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే అమావాస్య ఘడియలు ఉన్నాయి. అక్టోబర్ 21వ తేదీ రాత్రి మాత్రం అమావాస్య ఘడియలు లేవు. ఇలా రాత్రి సమయంలో అమావాస్య ఘడియలనే ప్రామాణికంగా తీసుకుంటారు. దీపావళి అమావాస్యకు సూర్యోదయం సమయంలో అమావాస్య తిథి ఉండాలి అన్న నియమం లేదు. ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ రాత్రి మాత్రం అమావాస్య ఘడియలు తప్పక ఉండాలి. రాత్రి అమావాస్య ఘడియలు ఉన్న రోజే దీపావళి అమావాస్యను జరుపుకోవాలి. ఈ నెల 20వ తేదీ రాత్రి మొత్తం అమావాస్య ఘడియలు ఉన్నందున అక్టోబర్ 20వ తేదీనే దీపావళిగా జరుపుకోవాలి. ఈ అక్టోబర్ 20వ తేదీ జరుపుకుంటేనే 100% పూజా ఫలితం కలుగుతుంది. ఇక అక్టోబర్ 20వ తేదీ లక్ష్మీదేవి అమ్మవారిని పూజించటానికి శుభముహూర్తాలు తెలుసుకుందాం. లక్ష్మీదేవికి వృషభలగ్న కాలమంటే ఎంతో ఇష్టం. ఈ వృషభలగ్న కాలంలో భక్తులందరూ లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. అక్టోబర్ 20, 2025న లక్ష్మీదేవిని పూజించటానికి వృషభలగ్న ముహూర్తం వచ్చి అక్టోబర్ 20వ తేదీ రాత్రి 7:14 నుండి రాత్రి 9:15 వరకు ఉంటుంది. ఈ సమయంలో లక్ష్మీదేవి అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇంట్లో లక్ష్మీదేవి సిరుల వర్షం కురిపిస్తుంది. ఈ సమయాన్ని వృషభలగ్న కాలం అంటారు. ఈ సమయంలోనే ఇంట్లో లక్ష్మీదేవి అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించాలి. ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. ఇలా ఈ సమయంలో దీపాలు వెలిగించటం వల్ల మన ఇల్లు సిరి సంపదలతో భోగభాగ్యాలతో వర్ధిల్లేలా లక్ష్మీదేవి అమ్మవారు మనల్ని దీవిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. పంచభూతాలలో ప్రధానమైంది అగ్ని. ఈ అగ్ని ప్రాణకోటి మనుగడకు ఉపకరించే తేజస్సును, ఆహారాన్ని, విజ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ దీపాల వెలిగింపు ద్వారా మూడు రంగులు ప్రధానంగా మనకు కనిపిస్తాయి. అందులో నీలము, పసుపు, తెలుపు. ఈ మూడు రంగులు మానవ మనుగడకు ఆవశ్యకమైనవిగా ఈ మూడు రంగులు జగతిని పాలించే లక్ష్మీ, సరస్వతి, దుర్గలుగా భావిస్తారు. అంతేకాదు, ఈ మూడు రంగులు సత్యం, శివం, సుందరం. ఈ మూడు రంగుల దీపపు కాంతి ద్వారా త్రి జగన్మాతలను ఆరాధించినట్లుగా మానవులకు విజ్ఞానం, వివేకం, వినయాలకు సంకేతమని సందేశాత్మకంగా హిందువులు నమ్ముతారు. మానవుడు నరకం నుండి తప్పించుకోవాలంటే, అలానే దక్షిణాయన పాపకాలం నుండి తప్పించుకొని తరించటానికి ఉత్తరాయణ పుణ్యకాలంలో జ్యోతిని దానం చేయాలని చెప్తారు. దానికి ఆశ్వయుజ మాసంలో వచ్చే బహుళ చతుర్దశి అమావాస్యలు పరమ పవిత్ర పర్వదినాలుగా భక్తులు విశ్వసిస్తారు. దీపావళికి అంతటి శక్తి ఉంది కాబట్టి ఈ దీపాన్ని ఈ వృషభ లగ్న కాలంలో ప్రతి ఒక్కరూ లక్ష్మీదేవి ముందు మరియు మన ఇంటి ముందు దీపాలను వరుసగా వెలిగించాలి. ఇక ఈరోజు ప్రదోషకాలం వచ్చి అక్టోబర్ 20వ తేదీ సాయంత్రం 5:43 నుండి రాత్రి 8:11 వరకు ప్రదోషకాలం ఉంటుంది. ఈ ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేసుకోవచ్చు. ఈ ప్రదోషకాలాన్ని లక్ష్మీ పూజకు అద్భుత సమయంగా చెప్తారు. దీపావళి పండుగను జరుపుకోవటానికి ఇది అత్యంత దివ్య ముహూర్తంగా చెప్తారు. అంటే ఈ సమయంలో లక్ష్మీదేవి ముందు మరియు ఇంటి ముందు దీపాలు వెలిగించి దీపలక్ష్మిని పూజించాలి. ఇలా చేస్తే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అదేవిధంగా లక్ష్మీదేవి పూజకు అనువైన మహానిశితకాలం వచ్చి అక్టోబర్ 20వ తేదీ రాత్రి 11:28 నుండి అక్టోబర్ 21వ తేదీ 12:17 AM వరకు ఉంటుంది. అంటే మొత్తం కాలం 49 నిమిషాల పాటు ఉంటుంది. ఇక ఈరోజు సింహలగ్న పూజా ముహూర్తం వచ్చి అక్టోబర్ 21వ తేదీ అర్ధరాత్రి 1:38 AM నుండి 3:44 AM వరకు ఉంటుంది. కాబట్టి చాలామంది ఈ మహానిశితా కాలంలో మరియు సింహలగ్న కాలంలో లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఈ సమయాల్లో ఎవరైతే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో అలాంటి వాళ్ళను ఎంతటి పేదవాళ్ళనైనా లక్ష్మీదేవి అమ్మవారు ధనవంతుల్ని చేస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. ఈ సమయంలో లక్ష్మీదేవికి ఉసిరికాయ దీపం వెలిగించి లక్ష్మీదేవికి హారతి ఇస్తే ఇంట్లో ఉన్న దరిద్రం నివారణ అవుతుంది. ఎందుకంటే ఉసిరికాయ శ్రీ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఇలా లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఉసిరికాయ దీపం వెలిగిస్తే అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. ఈ మహానిశితాకాలంలో ఓం లక్ష్మీ నమో నమః అని 108 సార్లు జపిస్తే అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుందని మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54తో అమావాస్య ఘడియలు అయిపోతున్నాయి. కావున అక్టోబర్ 20వ తేదీన దీపావళిని జరుపుకుంటేనే 100% పూజా ఫలితం ఉంటుంది. అక్టోబర్ 20వ తేదీ రాత్రి మాత్రమే పూర్తి అమావాస్య ఘడియలు ఉన్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అక్టోబర్ 20వ తేదీనే దీపావళిగా జరుపుకోవాలి.
చెప్పిన శుభ సమయాల్లో పూజ చేసుకొని దీపాలు వెలిగిస్తే మీకు రాజయోగం పడుతుంది. 100% పూజా ఫలితం వస్తుంది. ఇక నరక చతుర్దశి ఈసారి అక్టోబర్ 20నే వచ్చింది. అంటే ఈరోజు నరక చతుర్దశి మధ్యాహ్నం 3:44 వరకు ఉంటుంది. అంటే ఉదయం పూట నరక చతుర్దశి స్నానాధికాలు ముగించుకొని రాత్రి దీపావళిని జరుపుకోవాలి. ఇక దీపావళి అయిపోయిన మరుసటి రోజు తెల్లవారుజామున కార్తీక పాడ్యమి స్నానాలు చేస్తారు. అలాగే కార్తీక పాడ్యమి దీపాలు వెలిగిస్తారు. మరి ఈసారి కార్తీక పాడ్యమి స్నానాలు అక్టోబర్ 21న చెయ్యాలా, అక్టోబర్ 22న చెయ్యాలా అని చాలామందికి సందేహంగా ఉంది. దీనికి పూర్తి వివరణ తెలుసుకుందాం. దీపావళిని ఈసారి అక్టోబర్ 20వ తేదీనే అర్ధరాత్రి జరుపుకుంటున్నారు. అక్టోబర్ 20వ తేదీ దీపావళి జరుపుకున్న అక్టోబర్ 21వ తేదీ పాడ్యమి స్నానాలు, పాడ్యమి దీపాలు వెలిగించకూడదు. ఎందుకంటే అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 వరకు అమావాస్య ఘడియలు ఉన్నాయి. ఆ తరువాత పాడ్యమి వస్తుంది. కావున అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి ఉన్న రోజు కార్తీక పాడ్యమి స్నానాలు చేసి దీపాలు వెలిగించాలి. కార్తీక శుద్ధ పాడ్యమి అనేది తెల్లవారుజామున ఉండాలి. ఇలా ఉన్న రోజు మాత్రమే పాడ్యమి స్నానాలు ఆచరిస్తారు. కావున ఈసారి దీపావళి అమావాస్యను అక్టోబర్ 20వ తేదీ జరుపుకోవాలి. అలానే కార్తీక పాడ్యమి దీపాలు స్నానాలు అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున కార్తీక పాడ్యమి దీపాలు వెలిగించాలి. అలాగే పాడ్యమి స్నానాలు చేయాలి. ఈసారి కార్తీక పాడ్యమి తిథి అనేది అక్టోబర్ 21వ తేదీ సాయంత్రం 5:54 నుండి అక్టోబర్ 22వ తేదీ రాత్రి 8:16 వరకు కార్తీక శుద్ధ పాడ్యమి తిథి ఉంది. అంటే అక్టోబర్ 22వ తేదీ తెల్లవారుజామున పాడ్యమి తిథి ఉన్నందున అందరూ కార్తీక పాడ్యమి స్నానాలు చేసి పాడ్యమి దీపాలు వెలిగించి కృత్తికా నక్షత్రాలను దర్శించుకొని నమస్కరించి కార్తీక మాసానికి స్వాగతం పలకాలి.